పెంచిన గ్యాస్ సిలిండర్ ధరలు తగ్గించాలని ఓల్డ్ సిటీ పూల బజార్ సెంటర్లో సిపిఎం పార్టీ తరపున ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నాకు సిపిఎం నగర నాయకులు సి జయమ్మ అధ్యక్షతన జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఎం నగర కార్యదర్శి వర్గ సభ్యులు అబ్దుల్ దేశాయ్, సిపిఎం నాయకులు అబ్దుల్ నయీం మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ధరల మీద ధరలు పెంచుతూ ప్రజల మీద మొయ్యలేని భారాలు వేస్తున్నారు. వంట చేసుకుని తినే పరిస్థితి లేదన్నారు. ప్రజలకు ఒక పూట తినే పస్తులు ఉండాల్సిన పరిస్థితి నెలకొందని, గ్యాస్ ధరలు పెరగడంతో మళ్లీ కట్టెలు పొయ్యి తెచ్చుకుని వండుకోవాల్సిన పరిస్థితి వస్తుందన్నారు. కేంద్ర ప్రభుత్వం ఎక్సైజ్ సుంకం పేరుతో గ్యాస్ సిలిండర్ ధర పెంచుతూ పోతుండటంతో సామాన్యులపై భారం పడుతూనే ఉందని, ప్రస్తుతం గ్యాస్ ధర 858 రూపాయలు ఉంటే ఒకసారి 50 రూపాయలు పెంచడంతో 908 రూపాయలు చేరిందన్నారు. పేద ప్రజలకు, సామాన్య మధ్యతరగతి ప్రజలకు గ్యాస్ ధర పెను భారమైంది. 2014 బీజేపీ అధికారం రాకముందు ఒక గ్యాస్ సిలిండర్ ధర 450 ఉంది. బీజేపీ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత 450 ఉన్న గ్యాస్ ధరను బ్యాంక్ అకౌంట్ లో సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం భరిస్తుందని చెప్పి 850 రూపాయలకు పెంచడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ సభ్యులు షేక్ చాంద్ బాషా, ఇలియాజ్, బద్రునీసా, జహంగీర్, మన్నెం రాజు, షాలి భాషా, నూర్ తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. మనం అనుకున్నాం, 100 రోజుల్లో గ్యాస్ ధరలు తగ్గిస్తామని, అదేవిధంగా నిత్యావసరాలు, పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గిస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు హామీ ఇవ్వడం జరిగింది. కానీ హామీలో ఎక్కడ పోయినా చెప్తున్నాం. గతంలో 450 ఉన్న సిలిండరు ఈ రోజు 908 అంటే దాదాపు 500 రూపాయలు పెరిగింది. అంటే బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ధరలు తగ్గించడం వల్ల ధరలు విపరీతంగా పెంచుతున్నాయి. సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సిపిఎం పార్టీగా ధరలు తగ్గించాలని, అన్ని రకాలుగా నిత్యావసర ధరలు, పెట్రోల్, డీజిల్ ధరలు కూడా తగ్గించాలని నిరసన తెలియజేస్తున్నాం. ఈరోజు ఇప్పటికే అన్ని ధరలు పెరిగిపోతున్నాయి. ఆ ధరలతో పాటు సామాన్య మధ్య తరగతులు ఈరోజు ధరలు అమాంతంగా పెరుగుతున్నాయని మేము సిపిఎం పార్టీగా ఖండిస్తున్నాం. ధరలు తగ్గించాలని, గ్యాస్ ధరలు తగ్గించాలని, పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలని, నిత్యావసర ధరలు తగ్గించాలని సిపిఎం పార్టీ తరఫున ధర్నా చేస్తున్నాం. ఈ ధర్నాకు నాకు అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు ముగిస్తున్నా. పెంచిన గ్యాస్ ధరలు తగ్గించాలి, పెంచిన గ్యాస్ ధరలు తగ్గించాలి, నిత్యావసర ధరలు తగ్గించాలి, పెట్రోల్ డీజిల్ ధరలు. CPM, CPM.